నేను బయట నుంచి వచ్చిన వ్యక్తి, బెంగళూరు నుండి వచ్చిన వ్యక్తి, శాంతమ్మ ఎక్కడి నుంచే వచ్చిన వ్యక్తి, మేమంతా ఇంపోర్టెడ్ వ్యక్తులు, లోకల్ కాదు అని నేను మళ్ళీ మళ్ళీ చెప్పదలుచుకున్నది ఏమందంటే, నేను కదిరిలో పుట్టి కదిరిలో పెరిగినాను, కదిరిలో చదివినాను. ఎవరైతే ఈడ ఈడ కంటెస్ట్ చేస్తున్నారో ఆపోజిట్ పార్టీ వాళ్ళు ఇక్కడ పుట్టలేదు, పెరగలేదు, చదవలేదు. నేను ఇక్కడ పుట్టినాను, పెరిగినాను, చదువుకున్నాను, ఈ కాంపౌండ్లలో ఆడుకున్నాను. ఎక్కడ పోయినా ప్రతి ఒక్కరూ నాకు మాట్లాడతారు. నేత నాయకునని, వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిని అని కాదు, నేను ఇక్కడ పుట్టి పెరిగినాను, ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి నాకు మాట్లాడతారు. కాబట్టి మాట్లాడే ముందు మాటలు జాగ్రత్తగా వాడాలని, ఎక్కడ నోరు జారకూడదని ప్రతి ఒక్కరికి నేను హెచ్చరిస్తున్నాను ఈ సందర్భంగా. అదేగాక ఇక్కడ మేము వచ్చిండేది ఏదో పుంగనూరు వాళ్ళు వస్తున్నారు, ఇంకోరు వస్తున్నారు అని చెప్తున్నారు. అవన్నీ మాటలు మానుకోవాలని హితవు పలుకుతున్నాం మేము. కాబట్టి అందరికీ ఈరోజు చెప్పదలుచుకున్నది ఏమంటే, నేను అనే మనిషి ఇక్కడ నేను నేటివ్ని, ఇక్కడ నేను పుట్టినాను, పెరిగినాను. కాబట్టి ఇక్కడ ప్రజలు నన్ను తప్పకుండా ఆదరిస్తున్నారు, ఆదరిస్తారు, ఎక్కువ మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంపిస్తారు. మిమ్మల్ని అందరినీ మీరు ఏమైతే మాట్లాడినారో, ఏమైతే నోరు జారుతున్నారో దానికి తప్పకుండా ప్రజలే సమాధానం ఇస్తారని, తప్పకుండా వాళ్ళు మీకు గుణపాఠం చెప్తారని ఈ సభా సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈ మన ముఖ్యమంత్రి గారు వస్తున్న ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ జయప్రదం చేయాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.